Hi friends, welcome to my channel. Gundeninda Gudi Gantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. పుస్తల తాడు గురించి అయితే ఇంట్లో పెద్ద గొడవ అయితే జరుగుతూ ఉంటుంది. సత్యమేమో ప్రభావతి నువ్వే తీసుకొచ్చి ఇవ్వాలి మీనాకి అని చెప్తూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే నేనెందుకు తీసుకొచ్చి ఇస్తాను, నేనేమైనా అడిగానా, తనే కదా నాకు ఇచ్చింది అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే ఒకవేళ మీరు తీసుకొచ్చి ఇచ్చినా నేను అస్సలు వేసుకోను అని కరాఖండిగా చెప్పేస్తుంది. అప్పుడే ఏంటి గొడవ అని చెప్పి బాలు అయితే అక్కడికి వస్తాడు. అప్పుడే సత్యం వెళ్ళిన దారిని వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా మీనా మెల్లో పసుపు తాడు ఎందుకుంది, మీ అత్తగారు మాంగారు బాగా చూసుకోరా ఏంటి అని అడుగుతున్నారా. అసలు మీనాకి ఏం సమాధానం చెప్పాలో తెలియకపోయినా సరే మా అత్త చాలా మంచిది, మా అమ్మలాగా చూసుకుంటుంది అని అబద్ధం చెప్పింది. ఇక్కడేమో ఈవిడ చూస్తే ప్రతి పనికి కూడా మీనా మీదే మండిపడిపోతూ ఉంటుంది. తను ఎంత పనిలో ఉన్నా కూడా పిలిచి మరీ ఈ పనులన్నీ కూడా చేయిస్తుంది. ప్రభావతియే తాడి చేయించివ్వాలి అని సత్యం అంటూ ఉంటాడు. ఇక ఆపండి నాన్న, మీరెవ్వరు కూడా గొడవ పడద్దు, నా భార్యకి పుస్తెల తాడు ఎలా చేయించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి బాలు అయితే కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మీనా అయితే పిలుస్తుంది, ఏవండి మీరు టిఫిన్ చేయలేదు కదా అని పిలుస్తూ ఉండగానే బాలు నా కడుపు నిండిపోయింది మీనా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మీనా అయితే అయ్యయ్యో ఈయన కనీసం ఏమీ తినకుండా వెళ్ళిపోయారు అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక బాలు అయితే కారులో వెళ్తూ వెళ్తూ ఉండగా ఆలోచిస్తూ ఉంటాడు. మీనా నా వల్ల చాలా ఇబ్బంది పడుతుంది, తను చాలా మంచిది, తనలాంటి అమ్మాయి నా భార్యగా రావడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం. తనని ఎలాంటి పరిస్థితుల్లో కూడా కష్టపెట్టకూడదు, ఎలాగైనా సరే ఏదో ఒక పని చేసి పుస్తెలతాడు తీసుకువచ్చి మీనాకివ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ కారు నడుపుతూ ఉంటాడు. అప్పుడే కారుకి అడ్డంగా ఒక అతను ఆపుతాడు. వెంటనే ఎవరు అని చెప్పి బాలు అయితే కారు దిగుతాడు. ఇక కనిపించిన అతన్ని అయితే బాలు అస్సలు గుర్తుపట్టడు. వెంటనే అతను దగ్గరగా వచ్చి బాగున్నారా అండి అని అడుగుతాడు. మీరెవరు, నాకు గుర్తుకు రావట్లేదు అని బాలు అయితే అంటాడు. అదేంటండి మమ్మల్ని అప్పుడే మర్చిపోయారా, కానీ మీరు చేసిన సహాయాన్ని నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఒక రోజున రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి పడి ఉంటే మీరే మీ కారులో నన్ను నా భార్యని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. అప్పుడు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. అప్పుడు వెంటనే మీరు మీ దగ్గర ఉన్న డబ్బును కట్టి ఆపరేషన్ చేయించారు.
మీరు ఏదో పని మీదే ఆ డబ్బులన్నీ కూడా దాచుకుని ఉంటారు. మాకు కష్టం వచ్చిందని చెప్పి మీరు ఆ డబ్బులంతా కూడా ఇచ్చేశారు. తర్వాత మిమ్మల్ని కలిసి ఇవ్వాలన్నా నా దగ్గర అంత డబ్బు లేదు. కానీ ఇప్పుడు నేను చాలా బాగా సంపాదిస్తున్నాను. నాకు చాలా వ్యాపారాలున్నాయి. ఆ వ్యాపారాలన్నీ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా బాగా సాగుతున్నాయి. ఇప్పటికి మీరు కనిపించారు, అందుకే మీ డబ్బును మీకు ఇవ్వాలని వచ్చాను అని చెప్పి ఇక బాలుకైతే ఆ డబ్బునైతే ఇచ్చి అతను వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే బాలు అయితే, నేను చేసిన సహాయం వృధా కాలేదు, ఇప్పుడు ఈ రూపంలో నాకు తిరిగి వచ్చింది. ఎలాగైనా సరే ఈ డబ్బుతో ఏదో ఒకటి చెయ్యాలి అని చూసుకుంటూ ఉంటాడు. ఈ డబ్బుతో పుస్తెలతాడు విడిపించాలంటే ఈ డబ్బు సరిపోదు. సరే ఏదో ఒకటి చేద్దాం అని చెప్పి బంగారం షాప్ దగ్గరికి వెళ్తాడు. ఏదైనా చిన్నది బంగారపు వస్తువు కొనాలని చూస్తాడు. ఇక బాలుకైతే అన్నీ పెద్ద పెద్దవే చూపించి రేట్లయితే ఎక్కువ చెప్తూ ఉంటారు. తన దగ్గర అంత డబ్బు లేదని, చాలా తక్కువ డబ్బు ఉందని ఆ రేట్లోనే చూపించమని బాలు అయితే చెప్తాడు. ఇక వెంటనే వాళ్ళందరూ కూడా మంగళసూత్రాలైతే బాలు ఎదుర పెడతారు. సరే ఈ డబ్బుతో ఏది వస్తే అదే కొనదాం అని చెప్పి ఎదురుగా కనిపిస్తున్న మంగళసూత్రాలు తీసుకుని కారులో పెట్టుకుని చాలా హ్యాపీగా బాలు అయితే వెళ్తూ ఉంటాడు. ఇక ఇంటి దగ్గర మనోజ్ అయితే ఇక చాలా హడావిడి చేసేస్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే ఇస్త్రీ బట్టలు తీసుకువచ్చి, మనోజ్ వేసుకో, నువ్వు మొదటి రోజు వెళ్తున్నావు కదా అని చెప్పంగానే, అదేంటి మొదటి రోజు షాప్కి వెళ్ళడం ఏంటి రోహిణి, నిన్న వెళ్ళొచ్చాను కదా, నిన్న నువ్వు వెళ్ళింది ఇంటర్వ్యూకి, ఇవాళే కదా స్టార్ట్ చేస్తున్నావు, ఇదిగో ఇస్త్రీ బట్టలు వేసుకో, బాగా రెడీ అవ్వి వెళ్ళు, అప్పుడే నీ ప్రజెంటేషన్ బాగుంటే అందరూ కూడా నిన్ను బాగా ఇష్టపడతారు అని చెప్పి రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను వెయిటర్గా పనిచేస్తున్నానని ఇంట్లో కానీ తెలిసిందనుకో ఇప్పుడు వీళ్ళందరూ ఏమైపోతారో, అస్సలు ఈ విషయం బయటపడకూడదు, సరే రోహిణి వెళ్తున్నా అని చెప్పి ఇక బయటకైతే వస్తాడు. ఇక వెంటనే ప్రభావతి, ఏమ్మా మనోజ్ జాబ్కి వెళ్తున్నావా, నీకు జాబ్ రావడం నాకు చాలా సంతోషంగా ఉందరా అని చెప్తుంది. ఇక మనోజ్ అయితే ప్రభావతి కాళ్ళకి దండం పెట్టుకుంటాడు. నిజమైన కొడుకు అంటే నువ్వేరా, తల్లి దీవెనలు తీసుకుని ఆఫీస్కి వెళ్తున్నావు, చల్లగా ఉండు అని చెప్పి దీవిస్తుంది. ఇక మనోజ్ అయితే హోటల్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇటుపక్కన సంజయ్ అయితే మౌనిక మీద చాలా కోపంగా ఉంటాడు. మౌనిక తిరగబడిందని చెప్పి మాటికి మాటికి సమాధానం చెప్తుందని చెప్పి ఒక్కసారిగా మౌనికని గట్టిగా నెడతాడు. ఇక సరాసరి మౌనిక వెళ్ళి నేల తల గట్టిగా నేలకి తగులుకుంటుంది. అలా తగులుకున్న వెంటనే మౌనికైతే స్పృహ తప్పి పడిపోతుంది. ఏయ్ లెగు లెగు అని సంజయ్ అంటాడు. కానీ మౌనిక అస్సలు లెగవదు. అప్పుడే బ్లడ్ కూడా బాగా వస్తూ ఉంటుంది. ఇక సంజయ్కి బాగా కంగారు వచ్చేస్తుంది. నాన్న అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. వెంటనే మౌనిక వాళ్ళ అత్తగారు వచ్చి, ఏమ్మా ఏమైందమ్మా, ఏంటి ఇంత రక్తం వచ్చేస్తుంది, ఏరా ఏం చేసావురా, నువ్వు ఇంత నీచుడు అయిపోయావా, ఆడదాని మీద చెయ్యి చేయడానికి నీకు ఏమాత్రం సిగ్గులేదా, ఇంత క్రూరుడా నా కొడుకు, ఇలాంటి వాడిని కన్నానా అని తిడుతూ ఉంటుంది. ఇక ఆపమ్మ, దీన్ని నేను జస్ట్ నెట్టానంతే, చంపేయలేదు కదా, నేనేదో చంపేసినట్టే నువ్వు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు సంజయ్. పెళ్ళాన్ని కొట్టడం ఏదైనా గొప్ప పని అనుకుంటున్నావా? తనని బాగా చూసుకోవాలి తప్ప ఇలాగా టార్చర్ పెట్టడం ఏంట్రా? ఒకవేళ నీకు ఇష్టం లేనప్పుడు పెళ్లి చేసుకోవడమే మానేయచ్చు కదా, ఎందుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంతలా నరకం చూపిస్తున్నావు అని చెప్పగానే ఇక సంజయ్ అయితే ఇదంతా కూడా ఆ బాలుగాడి మీద పగ, ఆ బాలుగాడి మీద పగ వాడి చెల్లెల మీద తీర్చుకుంటున్నాను అని చెప్తాడు. చాలా రక్తం పోతుందిరా, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్తాము, అయ్యయ్యో చాలా బ్లడ్ పోతుంది అని చెప్పి సంజయ్ వాళ్ళ అమ్మ అయితే చాలా కంగారు పడిపోతుంది. ఇక సంజయ్ కట్టుకట్టి మౌనికనైతే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. వెంటనే డాక్టర్ అయితే చెకప్ చేసి ఏమ్మా దెబ్బ ఎలా తగిలింది అని అడుగుతూ ఉంటుంది. ఇక మౌనికైతే ఏం లేదండి, నడుస్తూ ఉంటుంటే కాలు జారి పడిపోయాను అని అబద్ధం చెప్తుంది. వెంటనే ఆ డాక్టర్ నిజం చెప్పమ్మా, ఇది కాలు జారి పడిపోతే తగిలిన దెబ్బలా లేదు, ఎవరో గట్టిగా బలంగా తోసేస్తే తగిలిన దెబ్బలా ఉంది, నువ్వు ఎలాంటి భయం పెట్టుకోకుండా ఉన్నది ఉన్నట్లు నిజం చెప్పు అని అడుగుతూ ఉంటుంది డాక్టర్. ఇక అలా డాక్టర్ మాటలకైతే సంజయ్లో చాలా కంగారైతే పుడుతూ ఉంటుంది. ఇక మౌనిక దాన్ని కవర్ చేస్తూ అదేం లేదండి, నాదే తప్పు, నేను నడుస్తూ ఉంటుంటే అనుకోకుండా అక్కడ నీళ్లున్నాయి, చూసుకోకుండా కాలు జారి పడిపోయాను అని చెప్తుంది. సరేనమ్మా, చాలా గట్టి దెబ్బ తగిలింది నీకు అని చెప్పి కట్టుకట్టి పంపిస్తుంది. చూసావు కదా, నాకు ఎదురు తిరిగినందుకు నీకు ఎలాంటి దుస్థితి పట్టిందో, ఇంకోసారి కానీ నాకు ఎదురు తిరిగి మాట్లాడావనుకో నిన్ను చంపేస్తాను అని మౌనికాని బెదిరిస్తూ ఉంటాడు.
ఇప్పుడు నాకు ఈ దెబ్బ నీ వల్లే తగిలింది అని మా అన్నయ్యకి తెలిస్తే నువ్వు నన్ను చంపేయడం మాట తర్వాత నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. నేను కేవలం నీకు రక్ష కవచం మాత్రమే. నేను అనేది తప్పుకున్నాను అనే రోజున మా అన్నయ్య చేతిలో నుండి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు అని గుర్తు పెట్టుకో అని మౌనికైతే సంజయ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మౌనిక సంజయ్ అయితే కారు ఎక్కి వెళ్తూ ఉంటారు. అప్పుడే కారు మధ్యలో ట్రబుల్ వస్తుంది. ఇక వెంటనే మౌనికని సరే కూర్చో, ఇక్కడ మెకానిక్ ఎవరైనా ఉన్నారేమో చూస్తాను అని చెప్పి ముందుగా కారునైతే చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అటువైపుగా వెళ్తున్న బాలు అయితే ఏంటిది సంజయ్ కార్లా ఉంది, సంజయ్ లాగే ఉన్నాడు, అసలు వీళ్ళందరూ ఎక్కడికి ఎందుకు ఆగారు అని చెప్పి అక్కడే కార్నైతే ఆపుతాడు బాలు. ఇక బాలుని చూడగానే సంజయ్కి ఒక పక్కన టెన్షన్గాను ఒక పక్కన కోపంగాను ఉంటుంది. వెంటనే బాలు గబగబా వచ్చి, అమ్మ మౌనిక ఏంటమ్మా ఎక్కడాగారు, అయినా నీ తలకి ఆ దెబ్బేంటి అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నయ్య, చిన్నగా జారిపడ్డాను అంతే, ఏమీ లేదు అని కవర్ చేస్తుంది మౌనిక అయితే. ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు కదా, నా కారు ఖాళీగానే ఉంది, కస్టమర్లు ఎవరు కూడా లేరు, పదండి నా కారులో ఎక్కండి, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర దించుతాను అని చెప్తూ ఉంటాడు బాలు. వద్దొద్దు, మేము క్యాబ్లో వెళ్ళిపోతాము అని సంజయ్ చాలా కోపంగా అంటాడు. అవును, ఒకవేళ ఇప్పుడు నీ ఇదే క్యాబ్ అనుకోండి, నేనే క్యాబ్ డ్రైవర్ను అనుకుని మా కారు ఎక్కండి అని చెప్తాడు. ఇక వెంటనే స బాలు అలా మాట్లాడేసరికి సంజయ్ అయితే కారు ఎక్కడానికి ఒప్పుకుంటాడు. ఇక మౌనిక సంజయ్ అయితే కారులో ఎక్కించుకుని బాలు తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడే అనుకోకుండా మౌనిక కార్ సీట్లో ఉన్న మంగళసూత్రాలనైతే ఓపెన్ చేసి చూస్తుంది. ఏంటి అన్నయ్య, ఏంటి వదినకి మంగళసూత్రాలు కొన్నావా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా కొన్నాను అని చెప్పి బాలు అంటాడు. ఇక సంజయ్ అయితే ఏంటి కనీసం పుస్తుల తాడు కూడా భార్యకి చేయించలేని స్థితిలో ఉన్నావా, చిచ్చి నీ బ్రతుకు అంతే కదా అని చెప్పి సంజయ్ చాలా నీచంగా అయితే బాలుని అంటూ ఉంటాడు. అవును, మేము పుస్తల తాడు చేయించుకోలేని స్థితిలో ఉన్న పెళ్ళాన్ని బాధలు పెట్టే స్థితిలో మేము లేము. మేము మా భార్యల్ని మహారాణిలా చూసుకుంటాము. కొందరు పై పైకి నటిస్తారు అని చెప్పంగానే ఇక సంజయ్ నోరు మూసుకుని కూర్చునుంటాడు. ఇక సంజయ్ వాళ్ళు ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తారు. సంజయ్ అయితే బాలుకి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతాడు. బాలు వద్దని చెప్తాడు. క్యాబ్ డ్రైవర్లు డబ్బులు తీసుకోవాలి, వద్దని చెప్పకూడదు అని డబ్బులు అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే మౌనిక చిన్నగా దిగి వస్తూ ఉంటుంది. నిజం చెప్పమ్మా, ఈ దెబ్బ నిజంగానే నువ్వు పడితేనే తగిలిందా? వీడి ప్రమేయం ఏదైనా ఉందా చెప్పు వీడు ప్రమేయం ఉంటే వీడు అంతు చూస్తాను ఇప్పుడే అని అంటూ ఉంటాడు. ఇక మౌనికకైతే ఏం చెప్పాలో అర్థం కాదు. తన పడుతున్న నరకయాతన గురించి చెప్పాలా? ఇప్పుడు చెబితే ఎలాంటి గొడవ జరుగుతుంది? ఏ కుటుంబాలకి మనశ్శాంతి లేకుండా పోతుంది. ఖచ్చితంగా బాలు అన్నయ్య ఈయన్ని ప్రాణాలతో ఉండనివ్వడు. ఇక్కడ నన్ను ఉండనివ్వకుండా మా ఇంటికి తీసుకువెళ్తాడు. అప్పుడు రెండు కుటుంబాల మధ్య దూరం ఇంకా పెరిగిపోతుంది. ఇప్పటి వరకు నేను ఇన్ని బాధలు ఎందుకు అనుభవిస్తున్నాను? వీళ్ళందరూ సంతోషంగా ఉండాలని చెప్పే కదా అని మనసులో అనుకుంటూనే, అదేం లేదన్నయ్య, ఈయన తప్పేమీ లేదు, అసలు ఈయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని చెప్పేస్తుంది. సరే మౌనిక, నీకెప్పుడు కూడా ఈ అన్నయ్య తోడుగా ఉంటాడన్న విషయం మర్చిపోకు. నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే మన ఇంటికి వచ్చేయ్ అని చెప్తూ ఉంటాడు బాలు. ఇక మౌనికైతే లోపలికి వెళ్తుంది. ఇక బాలు కూడా కారు తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. మౌనిక లోపలికి వెళ్ళంగానే సంజయ్, అయిపోయినాయమ్మా మీ అన్న చెల్లెల ప్రేమానుబంధాలు, ఏం చెప్పావేంటి మీ అన్నయ్యకి అని వెటకారంగా అంటాడు. మా అన్నయ్యకి ఏది చెప్పలేదు కాబట్టే మా అన్నయ్య సైలెంట్గా వెళ్ళాడు. నేను ఏదైనా చెప్పుంటే ఇప్పుడే నాతో పాటు వచ్చి మిమ్మల్ని రెండు పీకి ఇప్పుడు నేను ఉన్న పరిస్థితుల్లోనే మిమ్మల్ని ఉంచి అప్పుడు వెళ్ళేవాడు మా అన్నయ్య అని మౌనిక అంటూ ఉంటుంది. నీకు ఈ మధ్యన బాగా పొగరెక్కువైందే, మాటికి మాటి సమాధానం బాగా చెప్తున్నావు అని సంజయ్ అంటూ ఉంటాడు. ఇక సంజయ్ మౌనికని తిడుతూనే ఉంటాడు. అప్పుడే కారులో ఒక రసీదు అయితే కనిపిస్తుంది బాలుకి. ఇక ఆ రసీదుని తీసుకుని ఇక లోపలికైతే వెళ్తూ ఉంటాడు. అప్పుడే సంజయ్ మౌనికని అంటున్న మాటలన్నీ కూడా బాలు వింటాడు. నేను అనుకున్నదే నిజమైనది, వీడు మారడెప్పటికీ, నా చెల్లిని వీడికి అనవసరంగా ఇచ్చి గొంతు కోసింది మా అమ్మ అని అనుకుంటూ లోపలికెళ్ళి ఏంట్రా వాగుతున్నావు అని చెప్పి బాలు అయితే సంజయ్ చంపలు పగలగొడతాడు. ఇక మౌనిక అయితే వెంటనే బాలు కాళ్ళ మీద పడిపోయి, అన్నయ్య ఆయన్నేమి చెయ్యొద్దు, తప్పంతా కూడా నాదే, నా వల్లే ఆయన అలా మాట్లాడుతున్నారు తప్ప ఏం కాదు అని కవర్ చేసుకుంటూ ఉంటుంది. నువ్వు ఆపు మౌనిక, నేనన్నీ కూడా విన్నాను, వీ నీచుడు ఏం మాట్లాడుతున్నాడో నాకంతా తెలుసు, నువ్వు ఇంటికొచ్చేయ్ అని చెప్పి మౌనిక చెయ్యి పట్టుకుని ఇంటికైతే తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.